ధనుర్మాసం, మార్గశిర మాసం హిందూ సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన దైవమాసంగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసిన చిన్న పూజ కూడా వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుందని పురాణ శాస్త్రం చెబుతుంది, పురాణ విశ్వాసం కూడా. అసలు ధనుర్మాసం ప్రత్యేకత ఏమిటో తెలుసా? దేవతల బ్రహ్మ ముహూర్తం, మనుషులకు ధనుర్మాసం. ఈ మాసంలో ఉదయం నాలుగు ఆరు గంటల మధ్య చేసే పూజ దేవతలకు నేరుగా చేరుతుంది. శ్రీ మహావిష్ణువు ప్రధాన ఆరాధ్యుడు. విష్ణువు ఈ మాసంలో భక్తుల పూజలను స్వయంగా స్వీకరిస్తాడని నమ్మకం. భోగాల కంటే భక్తికి ప్రాధాన్యం. ఉపవాసం, సాత్విక ఆహారం, నిష్క్రమ పూజ ఇవి ఎక్కువ ఫలి ఫలిస్తాయి. ఇది శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ మాసం కూడా. ధనం, సౌభాగ్యం, కుటుంబ శాంతికి అద్భుతమైన మాసం. విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చెయ్యండి. సుప్రభాతం, విష్ణు సహస్రనామం, తులసి అర్చన, పిండి దీపాలు, నెయ్యి దీపం ఇలాగ చేసిన వాళ్ళకి అసలు వెయ్యి రెట్ల ఫలితాన్ని ఆ విష్ణుమూర్తి మనకి ప్రసాదిస్తాడు. అప్పుల సమస్యలు తీరుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం పెరుగుతుంది. కుటుంబ కలహాలు తగ్గుతాయి. అదృష్టం పెరుగుతుంది. ఇది పెళ్లి కాని వాళ్ళకి చేస్తే త్వరగా పెళ్ళవుతుంది, అది నిజమే. కానీ ఈ మాసంలో మనం పూజించే కొద్దీ వెయ్యి రెట్ల ఫలితాన్ని అందుకుంటాము. శ్రీ మహాలక్ష్మి గు అష్టోత్తరం చదవండి, శ్రీ సూక్తం చదవండి, ఎరుపు పసుపు పుష్పాలతో అర్చన చెయ్యండి. ధనానికి ఏ లోటు ఉండదు. ఇంట్లో శాంతి పెరుగుతుంది, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు ఓం నమో నారాయణాయ గోవింద గోవింద అని జపం చెయ్యండి. మానసిక శాంతి కలుగుతుంది. భయాలు, టెన్షన్లు తొలగిపోతాయి. దైవరక్షణ కలుగుతుంది. శనివారం నాడు కంపల్సరిగా బియ్యం పిండితో పిండి దీపాలు వెలిగించండి. ఈ దీపం వల్ల మన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయి. శనిదోషం పోతుంది. ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. దీపం వెలిగించి పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు తులసి చెట్టు తులసి చెట్టు చుట్టూ తిరగండి. ఆ తులసి మాత అనుగ్రహం కలుగుతుంది. ఆమె అనుగ్రహం వల్ల సంతానం, సౌభాగ్యం, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. గృహశాంతి పెరుగుతుంది. ధనం ఆగిపోతే లక్ష్మీ పూజ ప్లస్ తులసి దీపం. కుటుంబ కలహాలైతే విష్ణునామ జపం. ఆరోగ్య సమస్యలైతే తులసి పూజ. శని బాధలైతే శనివారం నాడు పిండి దీపాలు వెలిగించండి. మనశ్శాంతి లేకపోతే గోవిందనామ స్మరణ చెయ్యండి. మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.